హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మన వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు ఇచ్చే ఒక్కొక్క కామెంట్కి నాకు చాలా మోటివేషనల్గా అనిపిస్తుంది. అలాగే మీరు ఇచ్చే కొన్ని కామెంట్కి నేను ఆన్సర్స్ ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. పిల్లలకైతే ఇక్కడ బెల్లం పాలు కలిపి పెట్టేశాను, వాళ్ళు తాగేస్తారు. అయితే కిందకు వచ్చానమాట ముగ్గు పెడదామని చెప్పి ముగ్గు పెట్టేసి, అలాగే సెల్లార్లో ఏముందో చూపించండి అన్నారు కదా. సెల్లార్లో మొత్తం ఫ్లోరింగ్ ఉంటుందండి, మొక్కలు పెట్టుకోవడానికి చాయిస్ ఉండదు. పెట్టుకున్నా ఇలా పాట్స్లో పెట్టుకోవాల్సిందే. మాకు ఫ్లోరింగ్ మొత్తం బండలే ఉంటాయన్నమాట. ఇక్కడైతే ఇదిగోండి వామ చెట్లు ఉంటాయి, అలాగే ఆలోవెరా, ఏప్రిల్ ఫ్లవర్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అంతే, సెలార్లో ఏం పెద్ద మొక్కలేం ఉండవు. ఇదేమంటే బ్రహ్మకమలము, మరి ఇంతవరకే వచ్చింది. ఇంకా ఇటువైపున ఒక చిన్న గేట్ ఉంటుంది. ఆ రూమ్ వచ్చేసి మామయ్య కోసం కట్టించాము. మామయ్య రీసెంట్గా అలా అయిపోయారని తెలుసు కదా మీకు. సో ఇలా ఉంటుందన్నమాట సెలార్ అయితే. కార్ ఏమంటే బయట పెట్టేశారు. ఇక్కడ ఈ తిప్పతీగ ఆకులు తెలుసు మీకు, నేను ప్రతిరోజు కషాయం అది పెడుతూ ఉంటాను కదా. బయట ఒక చిన్న మొక్కలాగా వేస్తే అంత పెద్దగా పారి పైకి వచ్చేసింది అనమాట. ఇదేమంటే ఒక షో ప్లాంట్. ఇది మా మెయిన్ డోర్ ముందు ఉండింది ఇంతకుముందు, అది కొంచెం డల్ అయిందని చెప్పేసి తెచ్చి ఇక్కడ పెడితే బాగా హెల్దీగా వచ్చేసింది. అలాగే నా అరచేయంత మొక్క పెడితే ఇది ఇంత పెద్దగా అయిపోయిందండి. షో ఫ్లవర్స్ లాగా భలే ఉంటాయి. ఇది బాగా పెద్దగా అయిపోయిందనమాట. కొంచెము కొమ్మలు అవి కట్ చేయించాలి. అలాగే ఇదిగోండి, ఇవి తెలుసు కదా సత్యనారాయణ స్వామి పూలు అంటారు. తిప్పతీగ అయితే మొత్తం ఇలా ఆర్చ్ చుట్టూరా పారుతుందన్నమాట. గ్రీనరీగా భలే ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. తమలపాకు తీగ అయితే అసలు చెప్పక్కర్లేదు, చాలా పెద్ద పెద్ద తమలపాకులు వస్తాయి. బయట వరకు వచ్చేసిందనమాట. ఇదైతే యాక్చువల్గా లోపల చాలా ఎక్కువ ఉంటుంది, బయటకు వచ్చేసిందనమాట పాక్కుంటూ. ఇదేమిటంటే శంకు పుష్పాలు, శివయ్యకి చాలా ఇష్టం కదా, అది పెట్టుకున్నాను అనమాట. అటువైపున గన్నేరు మొక్కలు రెండు రకాలు, ఒకటేమో వైట్, ఒకటేమో పింక్ అనుకుంటా. అవి రీసెంట్ డేస్లోనే తెచ్చాను, మీరు చూసే ఉంటారు కదా. ఇదేంటంటే తమలపాకు చాలా పెరిగింది రీసెంట్ డేస్లోనే. ఇది కూడా చాలా కొమ్మలు కట్ చేసామన్నమాట. ఇక్కడ మొదలు పెడితే ఇంటి చుట్టూరా అంటే అటువైపున చిన్న గేట్ వరకు పాకిందనమాట. ఇదేంటంటే జామ చెట్టు, చిన్ని జామ చెట్టు హైబ్రిడ్ది. ఆ కారచేయి అంత కాయలు వచ్చేస్తాయి దానికి. మందార, నాటు మందార చెట్టు ఇది. చిన్న చిన్న మొక్కలే ఉండవు ఇక్కడ, కొంచెం పెద్ద చెట్లే ఉంటాయి. ఇదేంటంటే మనకు శివయ్యకు పెడతాం కదా బిల్వపత్రి, బిల్వ ఆకు అనమాట, బిల్వ వృక్షము. బాగా పెద్దగా వచ్చింది. ఊరికే అసలు వస్తుందో లేదో అని కొనుక్కొచ్చి ఇష్టంతో పెట్టుకున్నాను. చాలా పెద్దగా వచ్చేసింది అసలు. చాలా హెల్తీగా ఉంటాయి. పురుగు అది రాకుండా చూసుకుంటాము. అప్పుడప్పుడు గోమూత్రం కానీ లేదంటే శనగపిండి వాటర్ ఉంటాయి కదా, అవి కూడా చల్లుతూ ఉంటారు మా వారు. ఇంకా ఇంత పెద్దగా వచ్చేసింది అనమాట. చాలామంది కోసుకుంటారండి. ఆ మూలనున్న తమలపాకు ఇగుండి ఇలా మొత్తం కూడా పాకుతూ వచ్చేసింది. పాత మొక్కలు కొన్ని ఇక్కడ పెట్టానన్నమాట. చిట్టి గులాబీలు అవి సమ్మర్లో మొత్తం పోయాయి. అవి మళ్ళీ ఫ్రెష్గా కొత్తవి తెచ్చుకున్నాను, పాతవి ఇక్కడ పెట్టేసా. అలాగే సీతాఫలము, వేప, దాని పక్కనే అల్లనేరేడు చెట్టు కొంచెం పెద్దగా అయిపోయింది. ఇదేమో జిందా తిలస్మాత్ ఇంటిని దాటిపోయాయి అనమాట పైన వరకు చెట్లు ఒక 2 పెట్టారు. ఇవన్నీ ఇంత పెద్దగా వచ్చేసాయి. ఇంక ఇటువైపున వచ్చేస్తే మామిడి చెట్టు, మేము కావాలనుకొని పెట్టలేదు మామిడి చెట్టు. తినేసిన తర్వాత టెంకలు ఉంటాయి కదా, మొక్కలకి ఎరువులాగా పనిచేస్తుందని చెప్పి పైనుంచి విసిరితే కింద పడి ఇలా చెట్లు వచ్చాయన్నమాట. ఇదైతే చాలా పెద్దగా అయిపోయింది. మామిడాకులకి కొరత లేదనమాట మనకి. పైన మన తులసమ్మ ఉంటుంది కదా బాల్కనీలో, ఆ గింజలు అలా గాలికి వచ్చి పడి ఇలా అయ్యాయి అన్నమాట. ఎప్పుడైనా నేను పూజకు ఉపయోగిస్తుంటాను. కరివేపాకు రీసెంట్గానే కొట్టేశాము, మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. ఈ ఉసిరి మాత్రం నా దగ్గర ఉండబట్టి కూడా దాదాపు 7 సంవత్సరాలు అయిపోతుందేమో, 7 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు అవుతుందేమో. కానీ ఎందుకో ఎదగట్లేదు, బట్ అలాగే ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఇవి తెల్ల పుష్పాలు ఎప్పుడైనా నేను కోసుకొచ్చి దేవుడికి పూజ చేస్తుంటాను. ఇప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి కొమ్మలన్నీ కొంచెం కొట్టేస్తే బాగా వస్తాయని చూస్తున్నాం అనమాట. ఇలా నేను కింద ఉన్న చెట్లు అయితే ఇవి. ప్లేస్ అంటే బయటనే ఉంటుందండి, సెల్లార్లో అయితే ఎలాంటి ప్లేస్ అది ఉండదు. ఇదిగోండి మెయిన్ డోర్ ముందు ఈరోజైతే ఇలా ముగ్గు పెట్టుకున్నాను సింపుల్గా. ఇంకా మెయిన్ డోర్ ముందు మీకు తెలిసినవే కదా మొక్కలు, డైలీ చూస్తూనే ఉంటారు నేను ముగ్గు వేసేటప్పుడు అలాగా. ఇంకా ఇలా అనమాట మొత్తం మొక్కలైతే ఇంతవరకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ పాట్ గురించి అడుగుతున్నారు. ఈ పాట్ ఏమో నేను ఏదో ఎగ్జిబిషన్లో ఇప్పుడు చేనేత హస్తకళ ప్రదర్శన అనేవో ఉంటాయి కదా, అక్కడ తెచ్చుకున్నాను. ఆ పాట్ కింద ఉన్న స్టాండ్ కూడా ఎక్కడ తీసుకున్నారని అడిగారు. ఇది మామూలుగా మనం కుండలు అమ్ముతారు కదా, మట్టి కుండలు మనం నీళ్లు తాగేవి, అక్కడ తీసుకున్నాను కుండ కోసం. నెక్స్ట్ వచ్చేస్తే మనకు కింద పెద్ద తమలపాకు తీగ ఉంది కదా, ఒక్కటి మాత్రం తెచ్చిపెట్టుకున్నాను ఇక్కడ. దీన్ని కొంచెం ఎదిగిన తర్వాత తులసమ్మ దగ్గర పెట్టుకుందాము అని. అదైతే బాగానే ఏనుకుంది, బాగా వచ్చింది. ఇదంతా కట్ చేశాను, పక్క నుంచి ఇప్పుడే పిలకలు వస్తున్నాయి, బుషీగా బాగుంటుందన్నమాట. షో ప్లాంట్స్ ఇవన్నీ కూడా. ఇది క్రీపర్, కింద వరకు వచ్చే కొద్దీ దాన్ని మళ్ళీ కట్ చేసి పైకి వేస్తూ ఉంటాను, అలా గుబూరుగా వచ్చేస్తూ ఉంటుంది. మెయిన్ అంటే మెట్లు ఎక్కి పైకి వచ్చేటప్పుడు ఇవి ఎంట్రన్స్లో ఉంటాయి. లుక్ అయితే చాలా బాగుంటాయి. వీటికి పెద్ద మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదండి. 2 డేస్కి ఒకసారి వాటరింగ్ చేస్తాను అంతే. మనీ ప్లాంట్ అంతా కూడా మెయిన్ డోర్ వరకు వెళ్ళిపోయింది, ఇక్కడ స్టెప్స్ దగ్గర ఉన్నది. సో అదన్నమాట.
మీరు అడిగింది నేను చూయించానని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలకి బాక్సులు అవి పెట్టాలి కదా! ఇదిగో మా చిన్నబ్బాయి నిద్ర లేచి రాసుకుంటున్నాడు నోట్స్ ఏదో. ఇంకా ఒక్కసారి అలా చూసి వెళ్ళిపోతున్నాను వాడిని. నేను ఫుడ్ కానీ అలాగే చదువు కానీ బండల పైన కూర్చొని చేయమంటానండి. చదువు మాత్రం కంపల్సరీగా కుర్చీల పైన, సోఫాల పైన నాకు ఎందుకో నచ్చదు. చక్కగా కింద కూర్చొని చదువుకోవడం అంటేనే ఇష్టం. వాళ్లకు అలాగే అలవాటైపోయింది. ఇదిగోండి టీ కూడా పెట్టేస్తున్నాను ఇక్కడ. స్టవ్ అది అంతా నైటే క్లీన్ చేసుకున్నాను కదా. వంటలు కూడా పెద్దగా ఏమీ లేకుండా కొంచెం సింపుల్గానే చేసేద్దాం అనుకుంటున్నా. టీ అయిన తర్వాత ఫస్ట్ ఇంకా ఇచ్చేసి పూజ కూడా అయిపోయిందండి. ఇవాళ కాస్త పొద్దున్నే లేచాను, పూజ కూడా అంతా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. రైస్ పెట్టేసి వచ్చాను కదా అప్పటికే, అది కాస్త చల్లారబెట్టేసాను ఒక ప్లేట్లోకి తీసి. ఇక్కడ నువ్వుల పులిహోర చేస్తున్నాను ఇవాళ. ఇదిగోండి ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి కొంచెం శనగపప్పు, పల్లీలు వేసాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి. పులిహోరకి పచ్చిమిర్చి ఎంత టేస్ట్ ఉంటాయో తెలుసు కదా, అలా వేసేసుకున్నాను. అవంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు. ఈరోజు ఆనియన్స్ ఏం వేయలేదు, కట్ చేయలేదు, నాకు టైం కూడా లేదనమాట. పిల్లలకి మళ్ళీ బాక్సులు ఇవ్వాలి కదా, అందుకని ఇలా చేసేసాను సింపుల్గా. ఇవన్నీ కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే జీలకర్ర మెంతుల పొడి తప్పకుండా వేసుకుంటాను. అది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగువని మాత్రం అసలు స్కిప్ చేయను. ఆ పప్పులో, పచ్చళ్ళలో, ఇలాంటి ఏవైనా పులిహోర ఇలాంటి వాటిల్లో, కర్రీస్లో తప్పకుండా వేసుకుంటాను. ఇంకా రైస్ వేసేసి కలిపేసుకోవడమే. నిమ్మకాయ ఆల్రెడీ పిండి పెట్టేశాను రైస్లో. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇలా కలిపిన తర్వాత నువ్వుల పొడి ఉంటుంది కదా, ఈ నువ్వులు ఏంటంటే రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చల్లేసుకుంటా. మనకి బీరకాయ ఫ్రై కానీ పొట్లకాయ ఫ్రై కానీ అలాంటివి చేసినప్పుడు ఈ పొడి కొంచెం అలా పైన లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా నువ్వుల పులిహోర అయితే చేసేసాను లంచ్ బాక్స్లోకి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే దోశ పిండి ఉండింది, దాన్నే కొంచెం పునుగుల్లాగా వేసేస్తున్నాను ఇక్కడ. ఏమీ లేదు అసలు, అందులో కూడా ఏం వేయలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు పిల్లలు. ఇవి వేగుతుంటేనే ఒక మంచి స్మెల్ వస్తుంటుంది కదా. ఇంకా వాటి కోసం అయితే పల్లీ చట్నీ చేసేసా. చిట్టి చిట్టి బోండాల్లాగా వేసాను అనమాట. వాళ్ళకి చాలా ఇష్టము. ఇలాంటివి చేసినప్పుడు స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టమని అడుగుతూ ఉంటారు. ఇంకా ఒకవేళ పిండి ఏదైనా ఉంటే మళ్ళీ ఇప్పుడు తినడానికి టైం ఉండకుంటే ఈవినింగ్ వేసిస్తానులే అని చెప్పేస్తాను అనమాట. ఇంకా ఇలా వంట అయితే ఈజీగానే ఫినిష్ చేసుకొని వాళ్ళకందరికీ కూడా లంచ్ బాక్సులు పెట్టి పంపించేశాను. లంచ్ బాక్సులు కూడా నా దగ్గర 2-2 సెట్స్ ఉంటాయండి. ఈరోజు ఇది పెట్టి పంపించానంటే మళ్ళీ రేపటికి వెతుక్కునే పని లేకుండా ఎక్స్ట్రాగానే పెట్టుకుంటాను ఇంట్లో.
స్టీల్ బాక్సెస్, హాట్ బాక్సెస్ అనేవి ఉంటాయి. ఇంకా మిగిలిన గిన్నెలు అవన్నీ కూడా బయట వేసేసి అలాగే మొక్కలకైతే నీళ్లు పెట్టేస్తున్నాను. మెయింటెనెన్స్ ఎలా చేస్తారు మొక్కలు అని అడుగుతున్నారు. మెయింటెనెన్స్ అంటూ వీటికి పెద్దగా ఏమీ ఉండదు. నార్మల్గా వాటరింగ్ చేస్తుంటాను day by day, every day కూడా కాదు. ఇక్కడ పెద్ద ఎండ కూడా ఏం రాదు. కానీ కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం స్టోర్ చేసి ఇస్తూ ఉంటానన్నమాట. మరీ ఎక్కువ కాకపోయినా మనం మొక్కలకేసే వాటర్లోనే కలిపి వేసేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయి ఒకసారి గట్టంతా తుడిచేసి స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నా. వీటిని నాకు అలాగే స్టోర్ చేయడం నచ్చదు, కొంచెం తడి ఆరిపోయేంత వరకు చూసుకుంటాను. అలాగే ఆ బాస్కెట్ పెట్టేటప్పుడు కూడా అడుగున ఒక క్లాత్ కానీ ఏదైనా మ్యాట్ కానీ వేసేస్తే ఏదైనా వాటర్ అది ఉన్నా మనకు వాటర్ కిందికి కారి మరకలు అవ్వకుండా అలాగే ఉండిపోతుంది. ఇంకా పనులన్నీ అయ్యాక నేను కొంచెం వేరే పనులు అవి ఉంటే చూసుకొని లంచ్ చేసేసి ఇక్కడ పట్టు చీరలు వాష్ చేద్దాం అనుకుంటున్నా ఇవాళ. ఇది రీసెంట్ డేస్లో వాడిన పట్టు శారీస్ అండి. మనము పట్టు చీరలు ఎక్కువ ఎక్కువ సార్లు కట్టుకోము కదా, మహా అంటే ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలా కడుతూ ఉంటాము ఒక శారీని. వాటిని మళ్ళీ మళ్ళీ డ్రై వాష్కి ఇవ్వడం నాకు నచ్చదు. ఒకసారి డ్రై వాష్కి ఇస్తే శారీ అంతా పాడైపోయింది. అప్పటి నుంచి నాకు ఒక 250-300 రూపీస్ ఛార్జ్ చేసి కూడా మనం ఇలా పాడు చేసుకోవాలా అనిపిస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఇంట్లోనే వాష్ చేసేసుకుంటాను. ఇదిగోండి శారీ మొదలు నుంచి ఎడ్జ్ వరకు ఇలా మడత అయితే పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం వాష్ చేసేసుకోవడం ఈజీగా. సో మీకు ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి షూట్ చేశాను. ఇంతకుముందు కూడా చూపించాను అప్పుడెప్పుడో 2 years back మన ఛానల్లో. సో ఇప్పుడైతే మీకు ఇంకా కొంచెం క్లియర్గా చూపిస్తాను. కుంకుడుకాయలు నానబెట్టేసాను అనమాట. బాగా నానబెట్టేసి వాటిలోంచి మొత్తం పల్ప్ అది తీసేస్తున్నా. బాగా ఎంత బాగా నానితే అంత బాగా గుజ్జు అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో ఇలా ఒక 2 హ్యాండ్స్ అలా పెట్టి వీటిని ఇలా చిదిమేసామంటే మొత్తం కూడా పల్ప్ అంతా అందులోకి వచ్చేస్తుంది. సో ఈ కుంకుడుకాయ రసం ఏంటంటే శారీస్కి పట్టిన మురికి, జిడ్డు కానీ మనం నడిచేటప్పుడు పాదాల దగ్గర అంతా పాడైపోయి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేస్తుంది. అలాగే ఒక మంచి షైన్ కూడా ఇస్తాయన్నమాట. ఇదిగోండి నురగ ఎలా వస్తుందో చూసారు కదా, కుంకుడుకాయలు చాలా మంచిది కదా. ఈరోజు నేను ఎక్కువే చేసి పెట్టాను, ఎందుకంటే కొంచెం అలాగే బాటిల్లోకి స్టోర్ చేసేసి హెడ్ బాత్కి యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా 2 హ్యాండ్స్ యూజ్ చేస్తే పని ఫాస్ట్గా అవుతుంది కదా. ఇలా అయితే మొత్తం చిదిమేసి ఇప్పుడు దీన్ని వడగట్టేయాలన్నమాట. ఇప్పుడు నాకు ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకుంటాను చీరలు వాష్ చేయడం కోసం. మిగిలిందంతా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఒక టబ్లో వాటర్ తీసుకున్నాను సగం టబ్ వరకు. ఇంకొకటి ఏంటంటే ఒక్క శారీని వన్ టైమే యూజ్ చేసి వాష్ చేసి పడేసేయాలి. ఒక్క టబ్బులో 2-3 శారీస్ని వాష్ చేయకూడదు, అంటే నానబెట్టకూడదు.
సో నేను ఒక్కొక్క శారీని ఒక్కోసారి మాత్రమే వాష్ చేస్తూ ఉంటాను. ఈ టబ్లో కొంచెం సాల్ట్ వేసాను, రాక్ సాల్ట్, అలాగే కొంచెం కుంకుడుకాయ రసము, కొంచెం షాంపూ, మనం ఏదైనా వాడుతూ ఉంటాం కదా ఇంట్లో అది. ఈ షాంపూ ఏంటి అంటే ఒక మంచి స్మెల్ వస్తుంటుంది. లేదు మీకు కావాలంటే కంఫర్ట్ కానీ ఏదైనా ఫ్యాబ్రిక్ కండిషనర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడంతా ఒక్కసారి అలా కలిపేసి మనం ముడిలాగా దగ్గరికి పెట్టుకున్నాం కదా కుచ్చుళ్ళన్నీ, వాటన్నింటినీ అలా వదిలేస్తూ మనం టబ్లో నానబెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వదిలేసేస్తే తర్వాత మనం ఏదైనా పులమాలి అనుకుంటే మనకి ఇప్పుడు సపోజ్ ఫాల్స్ దగ్గర అలా మనం నడిచేటప్పుడు దుమ్ములాగా అయిపోతుంటుంది, ఒక్కొక్క ప్లేస్లో ఒకోలా ఉంటుంది కదా. ఎక్కువగా వాడం కాబట్టి చీరల్ని మరీ మనం ఏమి బండకేసి కొట్టి బ్రష్ చేసి చేయలేం కదా. మరీ ఎక్కువ మరకలు ఉంటే ఫాల్ ప్లేస్లో కొంచెం బ్రష్ కొట్టేయచ్చు. నాకు అవసరం లేదు, పెద్దగా ఏం పాడవలేదు. అలా ఒక్కసారి పులిమేసేసి దీన్ని మళ్ళీ ఒక 2-3 సార్లు జాడించేస్తాను. ఇందులో జాడించేసి ఈ వాటర్ని రిమూవ్ చేస్తాను. ఈ శారీ ఏంటంటే కలర్ పోతుంది, అందుకని నేను వేరే ఏ శారీస్ కూడా కలపను. బేసిక్గా కూడా అన్నీ ఒకేసారి కలిపి నానబెట్టేసేయకూడదు. ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో 1-2 సార్లు అలా జాడించేసి పక్కన పెట్టేసుకోవడమే. అలాగే మనకు దగ్గర ఉన్న ఎన్ని శారీస్ ఉంటే అన్ని శారీస్ అన్నీ కూడా ఒకేసారి వాష్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా మురికిని వదిలేసి నీట్గా క్లాత్ అనేది మంచిగా ఫ్రెష్గా అయిపోతుందండి. మనకు డ్రై వాష్ చేపిస్తే చాలా కాస్ట్ అవుతుంది కదా. ఇన్నిన్ని శారీస్ ఇవ్వాలంటే ఇప్పుడు ఒక 4 శారీస్ ఇవ్వాలంటే 1000 రూపీస్ అయిపోతుంది. అందుకనేసి నేను ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేసుకుంటాను. ఇప్పుడు నేను ఈ ఆరేసిన బ్లూ శారీ కాస్ట్ వచ్చి 8000 రూపీస్. 8000, 3000, 2000 అలాంటివి ఏవి ఉన్నా నేను ఇలాగే వేసేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలా కొంచెం మరీ ఎండలో కాకుండా కాస్త నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఎండకు వేస్తే కూడా రంగులు షేడ్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా శారీస్ అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట ఇవాళ. మరి ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.